అసలు అసెంబ్లీలో జరిగిందేంటి, వీళ్ళ రాతలేంటి అంటే దౌర్భాగ్యం అనమాట. ఇలాంటి పత్రికలు, జర్నలిస్టులు పెద్ద మేధావుల్లాగా ప్రజల తరపున మాట్లాడుతున్నాం మేము, ప్రశ్నిస్తున్నాము, లేదంటేనేమో మా వల్లనే ఇదంతా వెలుగులోకి వచ్చింది, ఏదేదో మాట్లాడుతూ అసెంబ్లీలో ఆ కామినేని శ్రీనివాస్ గారు ఏం మాట్లాడారు, దాని తర్వాత బాలకృష్ణ రిప్లై ఇచ్చాడు. రిప్లై అనాలా, దాన్ని మధ్యలో జొరబడి తన అక్కసు వేళగక్కటం అనాలా. దాని మీద ఎక్కడో ఫారిన్లో ఉన్న చిరంజీవి గారు ఒక లేఖ రాస్తే దానికి కూడా పెడార్థాలు. అది ఎలా? అదేదో తనకి జరిగిన అవమానం మీద బాలకృష్ణ స్పందనట. చూడండి పత్రికలు, బాలకృష్ణ స్పందనట. బాలకృష్ణ స్పందన మీద చిరంజీవి గారేమో అవును అప్పుడు జరిగింది ఇది ఇలా జరిగిందని రాశారట. ఆ లేఖ మొత్తం పెట్టకుండా వాళ్ళు చెప్పాలనుకున్న దాన్ని ఆ లైన్ని చాలా తెలివిగా తీసుకొచ్చి పెట్టడం ద్వారా ఏం జరుగుతుందంటే, జగన్మోహన్ రెడ్డి అవమానించాడు తెలుసా, దాని గురించి చర్చ జరిగింది, సినీ చర్చ అనుకోండి. ఆ ఎపిసోడ్ అంతా చూసిన వాళ్ళందరికీ అర్థమై ఉంటుంది కదా, ఇలా కుళ్ళు పోతానం కానీ మన ఉడుకుమోతానం కానీ. ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి కాస్త కూస్తో గతంలో జరిగిన డ్యామేజ్ రిపేర్ అవుతుందేమో సినిమా వర్గాల్లో. ఇప్పుడు అక్కడ ఏం జరిగింది ఏంటనేది అక్కడ ఉన్న 10 మంది సాక్షులు అని చెప్పేసి చిరంజీవి గారే లేఖ రాసిన తర్వాత కూడా మధ్యలో ఈ సత్రకాయ వాళ్ళు ఎవరు? అసలు అక్కడ ఏం జరిగింది చెప్పడానికి బాలకృష్ణ గారికి ఉన్న అర్హత ఏంటి? బాలకృష్ణ గారికి ఈ 10 మందిలో ఎవరో ఒకళ్ళు వచ్చి చెప్పాలి కదా, అంతకు మించి వేరే సోర్స్ లేనే లేదు కదా. మరి ఈ 10 మందిలో ఎవరు చెప్పారు? నిజంగా దీని మీద బాధ్యత కనుక ఉంటే ఎవరైనా ఆ 10 మంది మాట్లాడాలి. నారాయణమూర్తి మాట్లాడాలి, పోసాని మాట్లాడాలి. పోసాని అంటే ఇప్పుడు నోరు నొక్కేశారు కాబట్టి పోయి ఎక్కడో పడుకొని ఉంటాడు పాపం, హెల్త్ ఇష్యూస్ కాబట్టి. మిగిలిన వాళ్ళు ప్రభాస్, మహేష్, మిగతా వాళ్ళు అసలు మాట్లాడరు కదా, ఎందుకంటే వాళ్ళు టాప్ స్టార్స్, వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళకి అవమానం జరిగిందట. నాకు తెలియక అడుగుతాను, ఒక సీమో దగ్గరికి నడుస్తూ వస్తే అది అవమానమా? అవమానమే అనుకున్నాము. మరి హైదరాబాద్లో జరుగుతుంది ఏంటి? ప్రతి చర్చలకు మిమ్మల్ని నడిపించకపోతే డైరెక్ట్ ఫ్లైట్లో కమాండ్ సెంటర్ మీద ఫ్లైట్లో ఏమైనా దింపుతున్నారా? రాజపూర్య మర్యాదలు ఏమైనా చేస్తున్నారా? మీకు మెచ్చి మేకతోలు ఏమైనా కప్పుతున్నారా? శాలువాలు కప్పుతున్నారా? మీరు వెళ్ళి కప్పితే తీసి పక్కన పడేస్తున్నారు. టికెట్ రేట్లు పెంచడమే మీరు కోరుకునే ఇదైతే ప్రతి ప్రభుత్వం వీళ్ళకి ఇస్తానే ఉంటుంది. కానీ అసలు ఎందుకు పెంచాలి అనే ప్రశ్నే వేయకపోతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇంకా ఒక్కొక్క టికెట్ 500, 1000 రూపాయలు, నీకు ఇష్టం ఉంటే చూడు లేకపోతే లేదు అన్నాడు, దవడ పగల కొట్టాలి. మాకు ఇష్టం ఉంటే చూడు లేకపోతే లేదు, మాకు ఇష్టం ఉంది కాబట్టి చూస్తామంటున్నావు. నువ్వేమో మామూలుగా 50 రూపాయలకి అమ్మేది 100 రూపాయలకి అమ్ముతానంటున్నావు, ఎందుకు ఇలా అని అడుగుతున్నావు.
ఈవెన్ బడ్జెట్ సినిమాలకి అంతే, హై బడ్జెట్ అంతే, తమిళ నుంచి డంపు చేసిన, హిందీ నుంచి డంపు చేసిన సినిమాలకు కూడా అంతేనా? అది కుదరదు కదా. అలా అన్నందుకు వాడు వైసీపీ వాడు, వీడు పలానా వాడు, వేసుకొని సావండి, ఎవరికేమైంది? పోనీ మీరేమైనా పీకారా? ఏం చేయగలిగారు? అలా చేసుకున్న సినిమాలన్నీ gone, gone with the wind. మంచి ఆస్కార్ బహుమతులు వస్తున్నాయి కదా వాటన్నిటికి కూడా. ఇప్పుడు తాజా ఓజీ సినిమా, దానికి తెలంగాణ ప్రభుత్వం పెంచుకోవడానికి ఇచ్చింది. వెంటనే హైకోర్టు వచ్చి క్యాన్సిల్ చేసింది. వెంటనే మళ్ళీ దాని మీద అప్పీల్కి వెళ్తే 3 రోజులు పెంచుకోండి అని చెప్పేసి మళ్ళీ స్టే ఇచ్చింది. ఏంటిది సినిమా టికెట్ల విషయంలో ఈ గోల ఏంటి? ఎందుకు పెంచాలి అసలు? సరే మా హీరో కాబట్టి పెంచండి. తర్వాత పోనీ పెంచగలిగినప్పుడు బడ్జెట్ ఏమైనా రికవర్ అవుతున్నాయా? అవ్వట్లేదు కదా. ఈ అపప్రద ఎందుకు? సినిమా టికెట్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి సర్కారు అవలంబించిన పద్ధతే కరెక్ట్ అని ఇప్పుడు చాలామంది ఎందుకు చెబుతున్నారు? ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళకి వాస్తవాలు తెలిసి వచ్చినాయి కాబట్టి. కొద్దిగా లేట్ అయినా కూడా ఇలాంటి వాస్తవాలు ఇంకా తెలుస్తాయి. కానీ ఈ పత్రికల తీరుంది చూసారా, మనం దాదాపుగా ఒక 10 వీడియోలు చేసి ఉంటాం ఇలా కొత్త సినిమాలు పెద్దవాళ్ళే రిలీజ్ అయినప్పుడల్లా. ఈ పత్రికల వైఖరి ఏంటి? సినిమా టికెట్ల రేట్ల పెంపు మీద గవర్నమెంట్ జోక్యం చేసుకొని పెంచాలా వద్దా అనే నిర్ణయం మీద కాదు, అసలు సినిమా టికెట్ రేట్లు మొదటి 10 రోజులు పెంచాలా వద్దా, పెంచుకోవాలా వద్దా, మీ వైఖరి ఏంటి చెప్పండి. చెప్పేసి అప్పుడు పలానా పార్టీ ఇలా వ్యవహరించింది, పలానా పార్టీ ఇలా వ్యవహరించింది అని రాయండి, తప్పేం లేదు. మీ వైఖరి అంటే మీరు చెప్పరు. పైగా ఈ సినిమా టికెట్లు రేట్లు పెంపు అనేది అసలు ప్రభుత్వం సంబంధం లేని విషయం. ప్రభుత్వానికి ఏం సంబంధం అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు. మరి ఇప్పుడు ఏ ప్రభుత్వానికి సంబంధం ఉందని చెప్పేసి ఇలా వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారు? పెంచితే పెంచండి, లేకపోతే లేదు, మాకు ఇష్టము అని అన్నారట ఆయన. బాలకృష్ణ పవన్ కళ్యాణ్ మాకు అవసరం లేదు, అవసరమైతే ఫ్రీగా చూపిస్తాము మేము అన్నారట. నిన్న గుండుగాడు చెప్తున్నాడు, గుండు చేయించుకున్నాడు కాబట్టి గుండుగాడు అంతే. మరి ఎందుకని వాళ్ళ బెనిఫిట్ షోల కోసం అంత తాపత్రయం? ఒక ప్రభుత్వం ఇస్తే హైకోర్టు కొట్టేసినా సరే మళ్ళీ ఎందుకు అంటే ఆ రేట్లు లేకపోతే మీకు మనుగడ సాధ్యం కాదు, డబ్బులు తెచ్చుకోలేరు, ఇప్పటి ముప్పటిగా లాభాలు తెచ్చుకోలేరు. ఇలా తెచ్చుకొని మళ్ళీ జిఎస్టీ మేము లాస్ అయ్యామని చెప్పేసి ఇన్పుట్ క్రెడిట్ కోసం మళ్ళీ అప్లై చేసుకోవటం. ఈ లెక్కలన్నీ తీశారనుకోండి, ఈసారి నడిచి రావటం కాదు, ఏ హీరో అయినా నడిచి రావటం కాదు, పాదయాత్ర చేసుకుంటూ రావాలి ఏ ప్రభుత్వాల దగ్గరికి.
మంచిగా ఉంటే అదే పనిగా దుష్ప్రచారం చేయటం, ముఖ్యమంత్రి అంటే మాకేం లెక్కలేదన్నట్టు వ్యవహరించటము, ఈ పద్ధతులకు బ్రేక్ పడింది కదా. ఇప్పుడు తెలుస్తుంది కదా విజయవాడలో, ఆంధ్రాలో ఒక విజయవాడలో ఒక ముఖ్యమంత్రి ఉన్నాడని, ఆయన కలవాలని ఇప్పుడు తెలుస్తుంది అన్నారు కదా కొడాలి నాని. అప్పుడు తెలిసింది కదా, ఇప్పుడు ఇంకా తెలుస్తుంది అన్నమాట. ఇలాంటి పద్ధతులు మానుకోవాలని చెప్పడం మానేసేసి ఒక పద్ధతి నేల మీదకు తీసుకొచ్చిన వాళ్ళని ఒక పద్ధతి ప్రకారం వాళ్ళ ఇమేజ్ని డ్యామేజ్ చేసేసి ఇంకా చేయాలంటే కుదరదు, ఇలా కుదరదు. బై.